ఆయన ఉన్నాడు, నాకేం భయం, అప్పులోళ్ళు వచ్చి రోడ్డునేస్తారేమో, ఏయని ఆయన ఉన్నాడుగా, ఆయన చిత్తం అయితేనేగా. ఆయన చిత్తం లేకుండా నా పాత్రను ఎవడైనా ముడతాడా? ఆయన చిత్తం లేకుండా ముడితే అక్కడే పడిపోయింది చెయ్యి, మళ్ళీ నేనే ప్రార్థన చేయాలా? నా కోసం వచ్చి ఆయనే అన్న అవమానాలు పడితే ఆఫ్టర్ ఆల్ నేనెంత? రాజాది రాజా వచ్చి అన్ని అవమానాలు పడి అంత సహిస్తే, ఏది నేను చేసిన పాపాలకి ఆయన అన్ని బాధలు పడితే నేను చేసిన అప్పులకి నేను ఇంత అవమానం పడతా కదా? ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు, చచ్చిపోవాలనిపిస్తుంది. ఏంది పోయేది, చచ్చిపోయేది. అవమానపరిస్తే అవమానం పొందు. నిన్ను అవమానపరిచిన వాళ్ళు అంటూ ఉండాలి. ఎందుకంటే రేపు నిన్ను దేవుడు ఆశీర్వదించినప్పుడు వాళ్ళు తల దించుకోవద్దు. దించుకోవాలా లేదా?